ఇప్పుడే ఒక వీడియో చూశానండి. ఆ వీడియోలో ఈ బాబా కే పాల్ గారి మీద బూత్ కామెడీ చేస్తున్నాడండి. కే పాల్ గారి మీద జోకులు వేస్తూ చాలా అసహ్యకరమైనటువంటి రీతిలో దాని మీద చాలా కామెడీ చేస్తున్నాడు. ఒక చిన్న విషయాన్ని అందరూ కూడా గమనించాలి. హిందువులు, క్రిస్టియన్స్, అన్ని మతాల వాళ్ళు చాలా జాగ్రత్తగా వినండి. అసలు కే పాల్ గారి రేంజ్ ఏంటి, ఈ బాబా రేంజ్ ఏంటి? రోడ్డు పక్కన కూర్చొని బూత్ కామెడీ చేసే ఈ బాబాకి కే పాల్ గారికి ఎంత తేడా ఉంది? కే పాల్ గారు కొన్ని లక్షల మందికి జనాలకి హెల్ప్ చేశారు, కొన్ని దేశాల మధ్య యుద్ధాలను ఆపారండి. రోడ్డు పక్కన కూర్చొని వచ్చే పోయే వాళ్ళతో డబల్ మీనింగులు జోకులు వేసుకుంటూ, వచ్చే పోయే వాళ్ళతో ప్యారడీ జోకులు వేసుకున్న ఈ బాబాకి కేపాల్ గారికి ఎంత తేడా ఉంది జో చెప్పండి. కేపాల్ గారు ఎంతో మంది మనుషులు మారిస్తే ఈ బాబా వచ్చే పోయే వారితో బూత్ కామెడీ చేసుకుంటూ గొడవలు పెట్టేటట్టుగా, మతాల మధ్యన చిచ్చు పెట్టేటట్టుగా బూత్ కామెడీ చేస్తున్నాడండి. ఎంత ఘోరమైన పరిస్థితి అండి ఆంధ్రప్రదేశ్లో. కేపాల్ గారి మీద జోకులు వేసే అంత స్థాయి ఉందా సార్ మనకి? ఆ? మన రేంజ్ ఏంటి, కేపాల్ గారి రేంజ్ ఏంటి? ఎంతో మంది మనుషుల్ని మార్చిన ఆయన రేంజ్ ఏంటి? డబల్ మీనింగ్ జోకులు వేసుకుంటూ వచ్చే పోయే వాళ్ళతో చతుర్లు ఆడుకుంటూ, ఆ? వాళ్ళతో గొడవలు పెట్టుకొని వాళ్ళతో పచ్చి బూతులు మాట్లాడుకుని మీరేం చేయండి? ఆ? కేపాల్ గారి మీద జోక్స్ అవసరమా సార్ చెప్పండి? అవసరం.